తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్లు, ఇంకా ఎక్కువ మాట్లాడితే నాలుగు. వాళ్ళంతే. కాస్తంత మొండితనం ఎక్కువగా ఉండే వ్యక్తులకు ఈ సామెతను ఆపాదిస్తూ ఉంటారు. ఇక ప్రపంచ దేశాల అధినేతలలో ఈ సామెత ఎవరికి బాగా నప్పుతుంది అని అడిగితే ఆ జాబితాలో ట్రంప్ పేరు ఖచ్చితంగా ఉంటుంది. అలా ఉంటాయి ఆయన ఆలోచనలు, నిర్ణయాలు. తన మాటపైనే తానే నిలబడతాడో లేదో ఓ స్పష్టత ఉండదు. పూటకో మాట, రోజుకో తీరు. హెచ్ వన్ బి వీసాల వ్యవహారంలో ట్రంప్ వైఖరి ఇలానే ఉంది. మరి మొన్నటి వరకు అసలు ఎవరూ తమ దేశంలోకి అడుగు పెట్టాల్సిన అవసరం లేదన్న దొరవారు ఇప్పుడు నిపుణులు అవసరం ఉందని, తప్పక ఈ వీసాలు జారీ చేస్తామని అంటున్నారు. కానీ ఇక్కడో పెద్ద మెలిక పెట్టారు. అదేంటో కాస్త వివరంగా తెలుసుకుందాం.
మా వాళ్లకు అంత టాలెంట్ లేదు, అందుకే ప్రతిభ ఉన్న వాళ్లని అమెరికాకు తెప్పించుకోవాలి అనుకుంటున్నాం. ఇటీవల ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు కాస్త గట్టిగానే చర్చకు దారితీశాయి. మొదటి నుంచి ట్రంప్ది అమెరికా ఫస్ట్ నినాదమే. అందుకోసం ఏం చెయ్యడానికైనా వెనకాడరు. అయితే ఈ మధ్యకాలంలో తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న వ్యాఖ్యలు మాత్రం విదేశాంగ విధానాలను దెబ్బతీస్తున్నాయన్న వాదన లేకపోలేదు. ఈ విధానాల్లో అతి ముఖ్యమైన హెచ్ వన్ బి అంశంలో ఎన్నో కొర్రీలు పెడుతున్నారు ట్రంప్. ఈ వీసాలు పొందుతున్న వారిలో ఎక్కువ మంది భారతీయులు ఉండడం వల్ల ఆ మేరకు ప్రతి నిర్ణయం చాలా వరకు ప్రభావం చూపిస్తోంది. ఇప్పుడు తమ కొత్త విధానం ఎలా ఉండబోతోందో ఓ హింట్ ఇచ్చారు ట్రంప్. ఇక్కడ మరో విషయం కూడా చెప్పుకోవాలి. అమెరికాలో నైపుణ్యమున్న వ్యక్తులు లేనే లేరని చాలా కరాఖండిగా చెప్పేశారు ట్రంప్. రిపోర్టర్ ఒకటికి రెండుసార్లు అడిగినా ఇదే సమాధానం చెప్పారు. అంతేకాదు, వేరే దేశాల నుంచి టాలెంట్ పూల్ని దిగుమతి చేసుకుని వాళ్ల ద్వారా లబ్ధి పొందాలని చూస్తున్నట్టు వివరించారు. ఇక్కడ వేరే దేశాలు అనే మాట ఆయన చెప్పినప్పటికీ ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవలసింది భారత్ గురించే. ఎందుకంటే IT, engineering విభాగాల్లో సేవలందించేందుకు అమెరికాకు ఎక్కువగా వెళుతున్నది భారతీయులే. ఈ రెండు రంగాలు అమెరికాలో అభివృద్ధి చెందడానికి ఓ రకంగా భారతీయులే కారణం. ఇప్పుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే భారతీయులను అమెరికాకి రప్పించుకునే పనిలో పడ్డారని అర్థమవుతోంది.
ఇలా అన్నారు కదా అని ట్రంప్ ఏదో పెద్ద మనసు చేసుకుని భారతీయులకు అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పుకోవడానికి వీల్లేదు. ఈ వ్యాఖ్యల వెనుక మెలికను అర్థం చేసుకుంటే అది స్పష్టమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హెచ్ వన్ బి వీసా పాలసీలో మార్పులు చేర్పులకు కంకణం కట్టుకున్నారు ట్రంప్. వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్లే అన్ని చోట్లా ఉంటే ఇక అమెరికన్ల సంగతేంటని ఆయన వాదిస్తున్నారు. అలా అని లోకల్ టాలెంట్ని ప్రోత్సహిద్దామని అనుకున్నా ఆ స్థాయిలో నైపుణ్యాలు ఉన్నవారు దొరకడం లేదు. అందుకే చాలా తెలివిగా ఓ ఎత్తుగడ వేసింది ట్రంప్ ప్రభుత్వం. అదేంటంటే హెచ్ వన్ బి వీసాలపై అమెరికాకి వచ్చిన వాళ్లు కొన్నాళ్లపాటు ఉండి అమెరికన్లకు శిక్షణ ఇచ్చి ఆ తర్వాత భారత్కి తిరిగి వెళ్లిపోవాలట. టెక్నికల్ పరిభాషలో చెప్పాలంటే ఇది నాలెడ్జ్ ట్రాన్స్ఫర్. చూశారుగా, ఇది ట్రంప్ తెలివి. నిజానికి భారతీయుల అవసరం అమెరికాకి తప్పనిసరిగా ఉంది. ఇక్కడ్నుంచి నిపుణులు వెళ్లకపోతే అక్కడ పలు రంగాలు డీలా పడే అవకాశం లేకపోలేదు. ఇదేమీ అతిశయోక్తి కాదు, ఏదో నోటిమాటగా చెబుతున్నది అంతకన్నా కాదు. స్వయంగా ట్రంప్ పరోక్షంగానైనా అంగీకరిస్తున్న వాస్తవం. సరే, వాళ్లకి మన అవసరం ఉంది. ఎన్నో ఏళ్లుగా మిత్రదేశాలుగా ఉన్న భారత్, అమెరికా ఈ విషయంలో పరస్పరం సహకరించుకోవడం సబబే కావచ్చు. కానీ ట్రంప్ సర్కారు పెట్టిన నిబంధనే కాస్త ఇబ్బంది పెడుతోంది. కేవలం అక్కడి వాళ్లకి శిక్షణ ఇచ్చి మళ్లీ తిరిగి భారత్కి వచ్చేయాలని చెప్పడం ఏంటి? ఓ రకంగా ఇది అహంకారం కాదా అన్న వాదనలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బెసెంట్ చేసిన వ్యాఖ్యలే ఇందుకు సాక్ష్యం. అసలు హెచ్ వన్ బి వీసాలు ఎందుకు? దీని గురించి కాస్త క్లుప్తంగా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభైలో ఈ ప్రోగ్రాం అమల్లోకొచ్చింది. అవసరమైనప్పుడు తాత్కాలికంగా విదేశాల నుంచి నిపుణులను రప్పించడం ఈ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం. ఒక్కో విభాగంలో నిపుణులకు ఈ అవకాశం కల్పిస్తారు. ఈ వీసా ద్వారా వచ్చి అమెరికాలో ఉంటున్న వారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. ముఖ్యంగా సైన్స్, హెల్త్ కేర్, టెక్నాలజీ రంగాల్లో మానవ వనరుల కొరతను తీర్చుకోవడానికి ఆ ప్రభుత్వం వెతుక్కున్న దారి ఇది. అప్లికేషన్స్ మరీ ఎక్కువగా వస్తే లాటరీ పద్ధతిలో ఎంపిక చేసుకుంటారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ వీసాల కారణంగా స్థానికంగా ఉపాధి కోసం చూస్తున్న వారికి ఇబ్బందులు వస్తున్నాయి. విదేశీ ఉద్యోగులతో పోటీ పడలేకపోతున్నారు. Trump H one B visa policy ప్రకారం ఈ వీసాల ద్వారా అమెరికాకు వెళ్లేవాళ్లు కేవలం ట్రైనింగ్ ఇచ్చి బయటకు వెళ్లిపోవాలంతే. అంతకుమించి అక్కడ ఉండేందుకు కానీ ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ పెద్దగా అవకాశాలుండవు. ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బెసెంట్ మాటల్లో చెప్పాలంటే, అమెరికాకు రండి, ట్రైనింగ్ ఇవ్వండి, ఆ తర్వాత మీ దేశానికి వెళ్లిపోండి, మిగతా పనులన్నీ అమెరికన్లు చూసుకుంటారు. అంటే కొత్త విధానం ఇలా ఉంటుందన్నమాట. మాకు అవసరం ఉంది అంటూనే అవసరం తీరాక వెళ్లిపోవచ్చు అని మొహం మీదే చెబుతోంది అగ్రరాజ్యం.
I T, హెల్త్ కేర్ ఇలాంటి ఏరియాస్, మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియాస్లో seventy percent of the Indians ఉన్నారు హెచ్ వన్ బికి సంబంధించి. సో ఇంతమందిని రీప్లేస్ చేస్తూ అక్కడ ఉన్న అమెరికన్స్, నేటివ్ అమెరికన్స్ మాత్రమే ఉండి జస్ట్ ట్రైన్ చేయటమో లేకపోతే నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయటంతో సరిపోతుంది అనేది I don't think it's possible. ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి వీసాకి అనేది మనం చెప్పలేకపోతున్నాము. అండ్ ఆల్రెడీ ఇలాంటి స్టేట్మెంట్స్ వల్ల, ఇలాంటి చేంజెస్ వల్ల చాలా అదర్ కంట్రీస్ని చూస్ చేసుకోవటం స్టార్ట్ చేశారు. అంటే ఆస్ట్రేలియా కానీ, యూకే కానీ, యూరప్ కానీ, సో ఇలాంటి కంట్రీస్కి చాలా వరకు వెళ్ళటం మొదలైంది.
పొమ్మనలేక పొగబెట్టడం అనే ఓ సామెత ఉంటుంది. ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల విషయంలో కాస్త అటు ఇటుగా ఇదే విధానాన్ని అనుసరిస్తోంది ట్రంప్ ప్రభుత్వం. అందుకు ఉదాహరణ ఏంటంటే ఈ వీసాల దరఖాస్తు ఫీజు పెంచడం. అంతకుముందు రెండు వేల నుంచి ఐదు వేల డాలర్ల మధ్య ఉండేది ఒక్కో దరఖాస్తు రుసుము. కానీ ఇటీవల దీన్ని ఎవరూ ఊహించని విధంగా ఏకంగా లక్ష డాలర్లకు పెంచింది. ఈ ఒక్క మార్పుతో అమెరికాలోని భారీ టెక్ సంస్థలు, బ్యాంకులపై తీవ్ర ప్రభావం పడుతుంది. అందులో అమెజాన్ లాంటి సంస్థలు ఉన్నాయి. ఆ తర్వాత మైక్రోసాఫ్ట్, మెటా, యాపిల్, గూగుల్ కంపెనీలు ఈ లిస్టులో ఉన్నాయి. ఇలా రుసుము పెంచడం వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే ప్రమాదం ఉందని అక్కడి నిపుణులు గట్టిగానే హెచ్చరికలు చేశారు.
ఆ హెచ్ వన్ బి ఫీజు ఎందుకు పెంచారంటే అక్కడ ఉన్న ఆయన సపోర్టర్స్కి ఒక కంటి తుడుపు చర్య అనుకోవచ్చు, లేదా వాళ్ళు ఏదైతే అమెరికన్స్కి ఎక్కువ జాబ్స్ రావాలంటున్నారో దానికోసం ఇది సపోర్ట్ చేస్తున్నాము, లేదా అక్కడ జాబ్స్ ఇప్పుడు ఛాలెంజ్ అయిన విషయాన్ని పక్కకు పెడతానికి దాన్ని డైవర్ట్ చేస్తానికి చేసిన ఒక స్టెప్ అనుకోవాలి తప్పితే అదొక పర్మనెంట్గా అదే స్టెప్గా అవ్వగలిగే పరిస్థితి ఉండకపోవచ్చు. హెచ్ వన్ బి గనక క్యాన్సిల్ అయితే అక్కడ ఉన్న చాలా టెక్నాలజీ కంపెనీస్ కానీ, చాలా హెల్త్ అండ్ ఫార్మా కంపెనీస్ కానీ, చాలా లేటెస్ట్ అప్డేటెడ్ సెమీ కండక్టర్ కానీ లేదా మిజైల్ టెక్నాలజీ కానీ ఇలాంటి వాటికి సంబంధించి వాళ్ళ దగ్గర వర్క్ ఫోర్స్ లేదు. ఈ హెచ్ వన్ బి కనుక ఆగిపోతే వాళ్ళ కంపెనీస్ కూడా ఆగిపోతాయి.
అసలు ట్రంప్ విధానం ఏంటి అన్నది అమెరికన్లకే అంతుపట్టడం లేదు. అమెరికా ఫస్ట్ నినాదంతో ఆయన గద్దెనెక్కారు. పూర్తిస్థాయిలో అమెరికన్లకే ఉద్యోగావకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. అందుకే అధికారంలోకి వచ్చి రాగానే అత్యంత కీలకమైన వలసలు, హెచ్ వన్ బి వీసాల సంచలన నిర్ణయాలు తీసుకుంటూ వచ్చారు. ఓ దశలో అక్కడి భారతీయులను భయపెట్టారు. ఎంతో వివాదాస్పదమైన హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంని సంస్కరిస్తానని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి తన స్వరం మారింది. హెచ్ వన్ బి వీసాలపై చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తానని చెబుతూనే నిపుణులు అవసరమేనని, అమెరికాకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు. ఈ రెండు ధోరణులు ఏంటో అని అమెరికన్లు తలలు పట్టుకుంటున్నారు.
సో ఇలాంటి స్టేట్మెంట్స్ వల్ల ఏమవుతుంది అంటే ఒక కైండ్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ అనేది క్రియేట్ అవుతుందండి. అంటే సో అంత మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు, యాజ్ I said, టెక్నికల్గా కానీ health care, that's not so easy with a simple training or simple knowledge transfer. It needs lots of expertise. అది లేకుండా సింపుల్ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్తో అది వర్క్ అవ్వదు.
ఈ మొత్తం వ్యవహారాన్ని ఇప్పుడు అమెరికా కోణంలో చూస్తే కొన్ని కీలక విషయాలు అర్థమవుతాయి. ఈ మధ్యే అక్కడ department of labour H one B visa ప్రోగ్రాంపై పెద్ద ఎత్తున నిఘా పెట్టారు. దీన్నే ప్రాజెక్ట్ ఫైర్ వాల్గా పిలుచుకున్నారు. ఈ వీసా ప్రోగ్రాంని అదునుగా చేసుకుని ఏ ఏ సంస్థలు పెద్ద ఎత్తున విదేశీ ఉద్యోగులను నియమించుకుంటున్నాయని లెక్క తేల్చడం కోసమే ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. ముఖ్యంగా I T, engineering, health care విభాగాల్లో ఈ సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు తేలింది. స్థానికులకైతే ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి వస్తుందని ఇలా విదేశీ ఉద్యోగులను నియమించుకుంటాయి సంస్థలు. అయితే ఇలా వచ్చిన వారిలో కొంతమంది సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడే ముప్పు ఉందన్నది ట్రంప్ సర్కారు వాదన. అందుకే వీలైనంత వరకు ఈ వీసా ప్రోగ్రాంని సంస్కరించే ప్రయత్నంలో ఉంది.
ట్రంప్ ఎంత అనుకున్నా కూడా ఈ ఫారిన్ స్కిల్డ్ ప్రొఫెషనల్స్, స్పెసిఫికలీ మన ఇండియన్స్, మన తెలుగు వాళ్ళు స్కిల్డ్ ప్రొఫెషనల్స్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఈ వ్యాఖ్యల వలన మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈయన ఏదైతే హెచ్ వన్ బి చేంజెస్ అయి చెప్పారో అలాంటి ఒక చిన్న హర్డిల్ అనే అనుకోవాలి, ఒక చిన్న స్టెప్ ఆగింది అనుకోవాలి తప్పితే కంప్లీట్గా ఆగదు. అండ్ కంపల్సరీగా అక్కడ ఉన్న ఏదైతే టెక్నాలజీ కంపెనీస్ కానీ, అక్కడ ఉన్న హెల్త్ అండ్ హాస్పిటల్స్ కానీ, వీటన్నిటికీ ఈవెన్ ఫార్మా కంపెనీస్ కానీ, రీసెర్చ్ ఏరియాస్లో కానీ ఇండియన్స్ తప్పక అవసరం పడుతుంది.
ఈ స్థాయిలో ఈ వీసా ప్రోగ్రాంని సంస్కరించాలని అనుకోవడానికి ఓ ప్రధాన కారణముంది. అమెరికన్ సంస్థలు అమెరికన్లకు తక్కువ జీతాలిస్తున్నాయి. అందుకే ఇకపై ఇలాంటి పరిస్థితి ఉండడానికి వీల్లేదని చాలా గట్టి పట్టుదలతో ఉన్నారు ట్రంప్. ఈ వీసా ప్రోగ్రాంని సాకుగా చూపించి స్థానికులకు తక్కువ వేతనాలు ఇవ్వడం అనేది సరికాదని ఆయన వాదిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ మొత్తం వ్యవహారంపై డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ గట్టిగానే నిఘా పెట్టింది. మరి ముందు ముందు ఇందులో ఇంకెన్ని మార్పులు చూడాలో, ట్రంప్ ఇంకా ఎలాంటి సంచలనాలకు తెరతీస్తారో.